ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీరు అసలు కలలో కూడా పట్టించుకొని ఊహించని విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాన్ని కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో కొత్త మార్పులు వచ్చి మీకు అంతా శుభం జరుగుతుంది. లేదంటే చాలా రకాలుగా నష్టపోవాల్సి ఉన్నటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళ ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. ఆ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించలేరు. అలాగే మార్చి 5 తర్వాత మీరు అతిపెద్ద 5 రకాలైనటువంటి గుడ్ న్యూస్లు కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఎలాంటి పని ఉన్నా సరే ఒక 10 నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడండి. అప్పుడు అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటువంటి విషయం మీకు పూర్తిగా తెలుస్తుంది. మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే వివరాలకు వెళ్ళే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, చికాకులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. మరైతే లాస్ట్ ఛాన్స్గా ఈ ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మనకి ఏ సమస్యలు ఉన్నా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎన్నో రకాల జీవిత సమస్యలకు తగినట్టు పరిష్కారం మనకి చాలా చక్కగా పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియజేస్తారు. అన్ని రకాల జీవిత సమస్యలకు ఫోన్లోనే పరిష్కారం చెప్తారు. మరి గురువుగారి కాంటాక్ట్ నంబర్ 9966661726. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యాయం 14, రాజయోగం 4, అవమానం 5. కుంభరాశి అనేది రాశిచక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉన్నవారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ రాశి వాళ్ళ మనసు ఏంటంటే స్థిరత్వంగా అస్సలు ఉండదు. ఆనందంగా ఉండాలి అనుకుంటారు, కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటారు, చాలా వరకు కూడా అలాగే ఉంటారు కూడా. అయితే ఈ రాశి వారు ప్రతిదానికి కూడా భయపడుతూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి స్త్రీలు, పురుషులు అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే వాళ్ళు చక్కగా అందంగా ఉంటారు.
అందంగా ఉండడం మాత్రమే కాదు, వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఇతరులను చూడడంలోనే వారి కష్టాలని వారితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరన్నా వీళ్ళని చూడంగానే వాళ్ళ మనసులోనే ఉన్నటువంటి బాధ వీరికి చెప్పుకోవాలి అనిపించే అంతగా ఉంటారన్నమాట. వీళ్ళని చూడంగానే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ కుంభరాశి వారు మంచి స్నేహిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్నటువంటి ఏ విషయంలోనూ కూడా మంచి నిర్ణయం కలిగి ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకోవడానికి ఏ మాత్రం కూడా వెనకాడరు. ఈ కుంభరాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలాగే వీరి ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయాల్సి వస్తే మాత్రం ముందుంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి దయ, క్షమాగుణము, దానగుణము, అలాగే ఎవరినైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం అయితే కాదు. వీరు తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేటువంటి మనస్తత్వం కలిగిన వారై ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవ్వరికీ కూడా సాధ్యం కాదు. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయం మీద నిలబడి ఉంటారు. మనుషులు కాదు కదా, సాక్షాత్తు ఆ దేవుడే దిగి వచ్చినా కూడా ఆ మాట ఆ నిర్ణయం అనేది వీళ్ళు మార్చుకోరు అన్నమాట. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు పని చేయడానికి బాగా కష్టపడే మనస్తత్వం కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పనిని పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అస్సలు వెనకాడరు. రాత్రి పగలు నిద్రపోకపోయినా కూడా ముందు ఆ పని పూర్తి చేయడానికి అనుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పవచ్చు. ఈ కుంభరాశిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. 12 రాశుల్లో కల్లా సహనం ఎక్కువగా కలిగినటువంటి రాశి ఏదైనా ఉంది అని అంటే అది కుంభరాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల వీళ్ళు చాలా ప్రత్యేకంగా కనిపిస్తారు. వీళ్ళు ఏదైనా పని వస్తే పారిపోయేటువంటి రకం కాదు, ఎదురుగా నుంచొని నువ్వా నేనా అని తేల్చుకునేటువంటి రకం అన్నమాట. కాబట్టి వీళ్ళు స్నేహితులకైనా, వాళ్ళ వాళ్ళకైనా, బంధువులకైనా, ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వాళ్ళు కష్టాల్లో ఉంటే వారికి వీళ్ళు ధైర్యంగా అంటే వెన్నుపూసలాగా ఉండి సహాయం చేస్తారు.
వీళ్ళకి ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఈ కుంభరాశి వాళ్ళకి ఎవరైనా చిన్న సహాయం చేసినా చాలు, ఈ రాశి వారు వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారన్నమాట. అలాగే ఎవరైనా వీళ్ళని మోసం చేస్తున్నారని అనుమానం వస్తే కనుక వాళ్ళకి అంతకంటగా శిక్ష పడే నరకం చూపిస్తారన్నమాట. స్నేహంగా ఉండే వారికి వీళ్ళని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయత అనేది కలిగి ఉంటారు. అంటే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు, మంచికి మంచి చెడుకు చెడు అన్నమాట. అంతేకాని జాలి రకంగా ఉండాలి అని కాదు. అలాగే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, మృదు స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళు అదృష్టపు రంగు వచ్చేసరికి పసుపు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకు బాగా కలిసి వచ్చేటువంటి వారం శుక్రవారం. ఈ రాశి వారికి ఏంటంటే ఒక మధ్య వయసు వచ్చినప్పటి నుండి వీళ్ళ జీవితం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఊహించినటువంటి జీవితాన్ని ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు చూడగలుగుతారు. అంటే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, మరి ఇక ఉద్యోగ వ్యాపారంలో కానివ్వండి, ఏదైనా కారు కొనుక్కోవడంలో బంగారం కానీ ఏదైనా కానీ సరే అనుకున్నది సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఈ దేవత యొక్క అనుగ్రహం వల్లనే ఈ మధ్య జీవితంలో వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే గోడితో పోయేది గొడ్డలి దాకా రాకుండా తప్పుపోయినాయి అని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఎవరో కాదు, ఆ దేవత యొక్క అనుగ్రహంతోని మీ దయ అనేది కలిగింది. కొన్ని పనులు ఏంటంటే అసలు మిమ్మల్ని కంప్లీట్గా చేసుకోవాలనే పనులు కూడా అయిపోయి ఉంటాయి. ఆ పనులు అన్నీ కూడా ఇక ఆ దేవత అనుగ్రహంతో అన్నీ కూడా ముందుకు స్టార్ట్ అవుతాయి. అందుకని మీరైతే భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇబ్బందులకు గురి చేసేటువంటి సమయంలో అంటే కొంచెం ఏమరపాటులో కనురెప్ప కొట్టేటువంటి కాలంలో తప్పించుకుంటున్నారు. ప్రమాదాల నుంచి కావచ్చు, అంటే ఎక్కువగా ప్రమాదం జరగాల్సిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు. అంటే అన్నిటికీ కూడా ఆ అమ్మ అనుగ్రహం. ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా వరకు కూడా మీరు బయటపడుతున్నారని చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏమిటంటే ఆ దేవత యొక్క అనుగ్రహం మీపై ఉంది. ఆ దేవతని మీరు ఎలా గుర్తించాలి? ఆ దేవత మరెవరో కాదు, మీ యొక్క కులదైవం. మీ ఇంటి కులదైవం వల్లనే మీకు జీవితంలో ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. చాలామందికి కూడా ఏమాత్రం మీ ఇంటి కులదైవం అస్సలు తెలియదు.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనము ఎక్కడో సిటీస్లో ఉంటున్నాం కదా, ఈ కులదైవం మనకి తెలియకపోవచ్చు. కానీ ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకు చాలా చక్కగా తెలుసు. అంటే ఊర్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళని అడగడం, ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరైనా బంధువుల్లో కానీ అడిగి తెలుసుకోవడం, ఇలా ఎవరికైనా సరే కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత అనేది మనకు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. ఆ దేవత ఎవరు అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సిటీస్లో అంటే చాలా దూరంగా ఉండడం వలన ఇవన్నీ పట్టించుకోపోవడం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా బాగా అనేది కలిసి వస్తుంది. ఇప్పుడు ఆ దేవతను మీరు తెలుసుకొని ఆరాధించడం వలన మీ జీవితం మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాశులన్నిటిలో కల్లా ఈ రాశి వాళ్ళు ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా నష్టపోతున్నారని చెప్పుకోవచ్చు. తెలిసి తెలియక మీకు కొన్ని దోషాలు అనేవి వెంటాడుతుంటాయి. కాబట్టి మీరు ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారని గమనించాలి. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగేటువంటి అవకాశం అనేది ఉంది. మనకు ఆ కారణం అనేది తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎందుకు మనకే ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి మనలో మనము చాలా బాధపడిపోతూ ఉంటాము, ఆలోచనలో పడుతూ ఉంటాము. అలాగే మీ పెద్దవారిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి. మీ కులదైవం ఎవరిని, ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహం అంటే ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించి అయినా సరే పూజలు చేసుకోవడం, కొబ్బరికాయ కట్టుకోవడం, లేదా మీరు ఏదైతే ఆ రోజులో కోరుకున్నారో అలాగా కోరిన కోరికను తీర్చేసుకోండి. ఇంట్లోనే పూజ చేసుకోవడం, ఒక చిత్రపటాన్ని తెచ్చుకోవడం, అలా కూడా కుదరదు అని అనుకుంటే మాత్రం నిత్యం మనసులోనైనా సరే ఆ దేవతని స్మరించుకుంటూ ఉండడం వలన చాలా వరకు కూడా మీరు నష్టాల నుంచి బయటపడి మీకు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీ కులదేవతను మీరు నిత్యం కూడా ఆరాధించాలి. ఇలా చేయడం వలన మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సినటువంటి ఇంకొక పని ఏమిటి అంటే మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ కులదేవత గుడికి వెళ్ళడం కానీ, లేకపోతే మీ ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం కానీ చేసుకోవాలి. మీరు ఎక్కడున్నా ఉండండి, పల్లెటూరు అయినా కావచ్చు, సిటీలో అయినా కావచ్చు, లేదా ఎక్కడున్నా సరే ఏమీ కాదు. కానీ ఆ చిత్రదేవ పటాన్ని అయితే తెచ్చుకోవచ్చు. మనకు మన కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మన జీవితంలో ఏమీ చెయ్యలేము. చాలామంది పట్టించుకోరు. ఏముందిలే ఇవన్నీ వెనకటి రోజులు, ఇప్పటికీ కూడా ఇలా ఉన్నాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. చాలా తేలిగ్గా తీసుకుంటారు.
ఎందుకంటే జన్మజన్మల దోషాలు, కర్మలు, దోషాలు, పితృదోషాలు ఇలాంటివి రకరకాల మన తప్పు ఏమీ లేకపోయినా సరే మన వెంట పడుతూ ఉంటాయి. సర్పదోషాలు, నాగదోషాలు వీటన్నిటి నుంచి పూర్తిగా బయటపడాలి అని అంటే ఖచ్చితంగా మన కులదైవాన్ని తెలుసుకోవాలి. అలాగే కులదేవత యొక్క అనుగ్రహం మీకు తప్పనిసరిగా కావాలి. కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే ముందు మీ కులదేవత ఎవరు, మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే అమ్మవారి గుడికి వెళ్ళి దండం పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు తగ్గేటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరు ఎక్కువ శాతం పక్క వాళ్ళని ద్వేషించడం మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్కనే ఉండి అది ఇది అని చెప్పేసి చెబుతూ ఉంటారు. అంటే పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. దాని వలన మీకు ఎక్కువగా నష్టాలు జరిగేటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీ మనస్సాక్షిని మీరు నమ్ముకోండి. పక్క వాళ్ళు చెప్పేది ఎప్పుడూ కూడా నమ్మకండి. మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, కానీ బయట వాళ్ళని ఎవరినీ కూడా నమ్మద్దు. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి. మీ తెలివితేటలను మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రుల్ని లేదా మీ భార్య లేదా మీ భర్త, పిల్లల్ని ఇలా వీళ్ళని నమ్మడం వలన మీకు సమస్యలు తగ్గేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రోజుల్లో ఇంట్లో వాళ్ళకంటే కూడా బయట వాళ్ళని ఎక్కువగా నమ్ముతున్నాము. అలా కాకుండా ఇంట్లో వాళ్ళని నమ్మండి. లేదంటే ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అది కూడా పోయేసరికి మరొకటి, ఇలా సమస్యలు వస్తూనే ఉంటాయి. అసలు ఏంటి మాకు ఈ కర్మ, ఈ జన్మలో ఏ పాపం చేశామో ఒకటి కూడా సరిగ్గా ఉండదు. సంతోషంగా ఉండేవాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉంటున్నారు, మాకు మాత్రమే ఎందుకు ఈ పరిస్థితి? అలాగే మాకు ఉన్న సమస్యలు అనేవి వదిలిపెట్టట్లేదు. ఏ పాపం చేశాము దేవుడా అని చెప్పేసి చాలామంది కూడా రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, అప్పుల బాధలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, ఈ రోజుల్లో ఎక్కువైపోయాయి. భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి మానసికంగా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవన్నీ ఏంటి అంటే మీ యొక్క జాతకంలో గ్రహాల దోషాల వల్ల మీకు ఈ సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. అందుకని కాబట్టి అలాంటివన్నీ పోవాలి అని అంటే ప్రతి ఒక్కరికి కూడా మీ కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఎక్కడున్నా సరే ముందు ఆ పనిని చేయడం వల్ల మీకు వచ్చేటువంటి సమస్యలు పూర్తిగా 100కి 100% కాకపోయినా 98% అయినా అవకాశం పోయేటువంటి అవకాశం అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఆ దేవత మీకు సహాయం చేయాలని మీ పక్కనే తిరుగుతుంది, మీ పక్కనే కూర్చుంటుంది, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుంది. కానీ మీరు ఆ దేవతను తలుచుకోకపోవడం, పూజించకపోవడం వలన ఆ దేవత మీకు సహాయం చేయాలనుకున్నా మీకు పూర్తిగా సహాయం అనేది చేయలేకపోతుంది.
ఇలా ఆ తల్లిని తలుచుకుంటే ప్రతిదీ కూడా మనకి అనుకూలంగా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండడం వల్ల అంతా కూడా మంచే జరిగిపోతాయి. అడ్డంకులన్నీ తొలగిపోవాలి పోతాయి. ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అలాగే ఎవరికైనా సరే ప్రతి రాశిలో కూడా కులదేవత అనేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కుంభరాశిలో వాళ్ళు మీ కుటుంబ పరంగా ఏదైనా అనుకొని ఉంటే మీ జాతకం పరంగా మీ పెద్దవాళ్ళని అడిగితే చక్కగా చెప్తారు. వివరంగా కాసేపు కూర్చొని అయినా సరే మీ కులదేవత గురించి తెలుసుకొని కనీసం అప్పుడప్పుడైనా సరే మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోవడం వలన, చక్కగా పూజలు చేసుకోవడం వలన మీకు ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీ పైన, మీ కుటుంబం పైన పుష్కలంగా ఉంటుంది. మీ జాతకంలోని సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. లేదు అని పట్టించుకోకపోతే మాత్రం మీరు ఇంకా చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొనేటువంటి ప్రమాదం అనేది ఉంది. ఎందుకంటే మంచికి కానీ చెడుకు కానీ ఏదైనా సరే ఆ దేవత అనేది ఈ విధంగా ఈ రూపంలో తెలియజేస్తుంది. ముందు జాగ్రత్త కోసం మీ జీవితంలోకి మంచి ఇవ్వడం కోసం తెలుసుకున్నారు. కాబట్టి అసలు ఏముందిలే అని చెప్పేసి తేలిగ్గా తీసుకోవద్దు, మీరే నష్టపోతారు. తెలుసుకున్నారు కదండి. కుంభరాశి వారు కూడా మీ రాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మనకు తోచిన సహాయం మనం చేయడం వలన దైవం మనకు 4 రకాలుగా సహాయం అందించేటటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన కుంభరాశి మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.